పరమ రక్షకుడును యేసయ్య పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల సమయమందు దేవుని వాగ్దానము కొరకు ఎదురు చూస్తున్న మీ అందరిని బట్టి ప్రభుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ ప్రత్యేక వందనాలు. Praise the Lord. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? ప్రభు మనలను ప్రేమించి మన జీవితాల్లో మరొక నూతనమైన కృపను అనుగ్రహించి ఈ ఉదయాన్నే వాక్య ధ్యానముతోనూ ప్రార్థనతోనూ నేటి దినచర్యను ప్రారంభించడానికి ప్రభు చూపించిన వాత్సల్యతను బట్టి మనమందరం సంతోషించాల్సిన వారమై ఉన్నాం. నేటి ఉదయకాలపు దేవుని వాక్యమును జ్ఞాపకం చేసుకుందామా? యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుకుందాం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇజ్రాయేలీలను ఉద్దేశించి దేవాతి దేవుడు ఈ వాగ్దానాన్ని చేస్తా ఉన్నాడు. వారు పాపము చేసి దేవునికి కోపాన్ని కలిగించినప్పుడు దేవుని యొక్క శిక్ష వారి మీదకు వచ్చినట్లుగా, వారు ప్రియులారా సమస్త విధమైన బాధల చేత నలిగిపోతున్నప్పుడు దేవుడు మరలా వారి బాధనను, వారి వేదనను చూచి వారి ఎడల కనికరపడి ఈ మాటను తెలియజేస్తా ఉన్నాడు. ఏమిటనంటే, నా కృప నిన్ను విడిచిపోదు, మీ అందు నేను జాలి కలిగి ఉన్నాను అని చెప్పి దేవాతి దేవుడు సెలవిస్తున్నట్లుగా మనము ఈ భాగములో మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియులారా, దేవుని కృప మరల ఇజ్రాయేలీలకు తోడై ఉన్నట్లుగా నీ జీవితానికి, నా జీవితానికి, మనందరి జీవితాలకు తోడై ఉండాలని మనము ప్రియులారా ప్రార్థనా పూర్వకంగా దేవుని సన్నిధిలో కోరుకోవలసినటువంటి వారమై ఉన్నాం. ఒకవేళ దేవుని కృపకు నువ్వు దూరమయ్యావా? దేవుని జాలిని నోచుకోక దూరంగా ఉన్నావా? దేవుని బిడలారా, ఈ ఉదయ సమయంలో దేవుని కృప ఎంతో అవసరం, ఆయన జాలి మన ఎడల ఎంతో అవసరం. ఎప్పుడు ఈ కృప, ఆయన జాలి మన మీద ఉంచబడుతుందని అంటే వాక్యములో మనం చూస్తాం ప్రియులారా. కీర్తనాకారుడు 30 అనగా 94వ కీర్తన 18వ వచనాన్ని మనం చూసినప్పుడు దేవుని కృప మనకు ఎంత అవసరమో ఆ వాక్యములో మనం చూస్తాం. ఆయన కృప అంట మనలను బలపరిచేదిగా ఉంచబడిందని దావీదు తన కీర్తనలో జ్ఞాపకం చేస్తాడు. అవును ప్రియులారా, అనుదినము దేవుని కృప మనలను బలపరుస్తుంది. రెండోదిగా మనం చూస్తే దేవుని కృప మనలను ఆదరిస్తుంది. కనుక ఈ దినాన్న ఆయన కృప వలన మనము బలపరచబడతాం, ఆయన కృప వలన మనము ఆదరించబడతాం. ఎక్కడ దొరుకుతుంది ప్రియులారా ఈ అవకాశం? ఇదంతయు దేవుని సన్నిధిలో మనకు ఉచితముగా ఇవ్వబడుతున్నటువంటి ఆశీర్వాదం. ప్రియులారా, దేవుని మాటలు మనకు తెలియజేస్తా ఉంది. కనుక మనం కోరుకోవాలి, దేవా నీ కృప నన్ను విడిచిపోనివ్వకుండా సహాయం చేయనాయన, నీ కృప నా మీదుంచు తండ్రి, నీ జాలి నా మీదుంచను ప్రార్థన చేస్తే ఆయన కృప జాలి వలన మనం బలపరచబడి ఆదరించబడతాం. నీ జీవితములో దేవుడు గొప్ప ఆదరణ, గొప్ప బలాన్ని అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా ప్రియులారా? సర్వశక్తిమంతుడు అయిన యేసయ్య, మీ పరిశుద్ధ నామము కొరకే వందనాలు. మీ కృప మమ్మలను బలపరిచేది నాయన, మీ జాలి మమ్మలను బలపరిచేది, మమ్మలను ఆదరించేది. ఈ రెండు ఆశీర్వాదములు ప్రతి ఒక్కరి జీవితంలో అనుభవించలాగున సహాయం చేయండి. మీ కృప లేకపోతే తండ్రి ఈ భూమి మీద ఒక్క క్షణమైనను మేము బ్రతకలేము నాయన. దేవా, ఈ ఉదయ కాలమున మమ్మలను జ్ఞాపకం చేసుకునండి. మీ కృప అందరికీ, మీ జాలి అందరికీ కనికరము చెప్పున మీరు కనపరుస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని కృప మరియు జాలి మీ జీవితాలకు నేటి దినాన్న తోడై ఉండును గాక. May God bless you.